ఎస్ఎల్బిసి మొత్తం ఈ రాష్ట్రంలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు, ఎంతమందికి రుణం ఇచ్చిండ్రు, ఎంత చెప్పేది ఎస్ఎల్బిసి చెప్తుంది, బ్యాంకర్స్. ఎస్ఎల్బిసి ప్రకారంగా 71 లక్షల మంది ఫార్మర్లు రుణం తీసుకున్నారు. అది క్రాప్ రుణం కావచ్చు, అది అసెట్ క్రియేట్ చేసే రుణం కావచ్చు, బాయిల్ అవ్వడానికి కావచ్చు, లేకపోతే భూములు సాఫ్ చేసుకోవడం కోసం కావచ్చు, పైప్ లైన్లు వేసుకోవడానికి కోసం కావచ్చు, ఇట్లా రకరకాల పేరిట రైతాంగం తీసుకున్నటువంటి రుణం 71 లక్షల మంది ఫార్మర్లు అని చెప్పింది. రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాం 2 లక్షల వరకు, రైతులారా ఎవరైనా రుణం తీసుకోకుండా ఉంటే ఇప్పుడే పోండి, రుణం తీసుకోండి, నేను అధికారంకి వచ్చినటువంటి వెంటనే ఒకటే స్ట్రోకులో ఒకటే నెలలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చినప్పుడు వారు చెప్పిన లెక్క 64 లక్షల మంది రైతులు ఆనాడు. ఆ తదుపరి వారు మొత్తానికి అటు చెప్పి ఇటు చెప్పి 49 లక్షల మంది రైతులు ఉన్నారని తేల్చింది. దీన్ని పేమెంట్ చేసేటప్పుడు విధి విధానాల పేరిట అనేక రకాల ఆంక్షలు పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీలుగా మేము అడిగినాం, చేస్తావా లేదా, ఈ డొంకదాడు పద్ధతులు ఎందుకు అవలంబిస్తున్నావు రేవంత్ రెడ్డి గారు? ఆనాడు నువ్వు చెప్పిన మాట ఏంటి, ఇవాళ నువ్వు మాట్లాడుతున్న మాట ఏంటి? నాలుకనా తాటి మటనా, అసలు నీకు విశ్వసనీయత ఉందా అని చెప్పి మేము ఆనాడు మాట్లాడినాం. మాట్లాడితే ఆయన మళ్ళీ బయటకు వచ్చి ప్రతిపక్షాలు కావాలని రాద్ధాంతం చేస్తున్నాయి, ఏ షరతులు లేవు, ఏ కండిషన్స్ లేవు, మేము మొత్తం రైతాంగానికి అంతా కూడా రుణమాఫీ చేస్తా 2 లక్షల రూపాయల రూపాయలు.